దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని నిత్యము ఆలకిస్తున్నారని విశ్వసిస్తూ ఉన్నాము. సహోదరులారా, ఈ యొక్క వాక్య వర్తమానాలు మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే వీటిని అనేకులకు షేర్ చేయండి. కామెంట్ రూపంలో కూడా మాకు తెలియచేయండి. మీ కొరకు నిత్యము మేము ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క వాక్యములో నుండి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాము. ఒక విశేషమైనటువంటి వాక్య భాగము ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగింది. పరిశుద్ధ గ్రంథములో అనేకమైనటువంటి చెట్లను గూర్చి మనము విన్నాము, చదివాము కూడా. అయితే ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి చెట్టు కొరకు లేదా వృక్షము కొరకు కొన్ని మాటలను పరిశుద్ధ గ్రంథంలో నుండి జ్ఞాపకం చేసుకుందాము. కీర్తనల గ్రంథము 92వ కీర్తన 12వ వచనాన్ని చదువుకుందాము. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు. పరిశుద్ధ గ్రంథములో నీతిమంతుల కొరకు రాస్తూ వారిని ఖర్జూర వృక్షముతో ప్రభు పోలుస్తూ ఉన్నారు. మనము సేవిస్తున్నటువంటి దేవుడు నీతిని ప్రేమించువాడు. నోవాహు కాలంలో ఆ తరమంతయు కూడా చెడిపోయి ఉండగా ప్రభువు నీతిమంతుడైన నోవాహును చూచెను అనే మాట మనకు ఆదికాండ గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనంలో కనబడుతూ ఉంది. దేవుడు నీతిని ఎలా ప్రేమించువాడై ఉన్నాడో నీతిమంతులను కూడా అలాగే ప్రేమించేవాడై ఉన్నాడు. ఆనాడు నీతిమంతులు ఎలా దీవించబడ్డారో ఈ దినాల్లో కూడా నీతిని అనుసరిస్తూ నడుస్తున్నటువంటి నీతిమంతులు ఎవరైతే ఉన్నారో వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. నోవాహు కాలంలో దుర్నీతి భయంకరంగా పెరిగిపోయింది. ఆ దినాల్లో ఉన్నటువంటి మనుషులందరూ కూడా తిండిపోతులుగా, త్రాగుబోతులుగా, వ్యభిచారులుగా భయంకరమైన జీవితాన్ని వారు జీవిస్తూ ఉన్నారు. ఈ దినాల్లో కూడా ఇలాంటి మరి జీవితాన్ని జీవిస్తున్న వారు ఎంతోమంది మనకు కనబడుతూ ఉన్నారు. అందరూ పాడైపోతున్నా, చెడిపోతున్నా నోవాహులో మాత్రం దుర్నీతి లేనే లేదు. కేవలము అందును బట్టే నోవాహు యొక్క కుటుంబం ఓడలో ప్రవేశించింది, జల ప్రళయము నుండి కూడా రక్షించబడింది. రోమాపత్రిక 3వ అధ్యాయము 11వ వచనాన్ని చదివినట్లయితే, నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు అని రాయబడింది.
అదే రోమాపత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని చదివినట్లయితే, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము అని రాయబడింది. నీతి మరణము నుండి మనలను తప్పిస్తుంది. నీతిమంతులను దేవుడు ఎప్పుడూ ఒంటరివారిగా విడిచిపెట్టడు. నీతిమంతుల సంతానము పక్షముగా దేవుడు నిలవబడతాడు. క్రొత్త నిబంధనలో రాయబడినట్లు ఒక సుంకరి దేవుని యొక్క ఆలయానికి వెళ్ళినప్పుడు అతడు పాపిని అని గ్రహించి తన పాపములను ఒప్పుకున్నాడు గనుక అతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను అని రాయబడింది. సహోదరులారా, మనము కూడా మన పాపములను ఒప్పుకున్నప్పుడు, యేసయ్య యొక్క రక్తము చేత మనము కడగబడినప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడగలుగుతాము. నీతిమంతులను దేవుడు ఖర్జూర వృక్షముతో పోలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఖర్జూర వృక్షము అనేక ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది, ప్రయోజనకరంగా ఉంది గనుక దానితో నీతిమంతులను పోలుస్తూ ఉన్నాడు. నిజమే కదా? అనీతిమంతులు స్వార్థ ప్రియులు, వారికి వారే మేలు చేసుకుంటారు. కానీ నీతిమంతులు అందరికీ ప్రయోజనకరంగా ఉంటారు, అందరి క్షేమాన్ని కూడా కోరతారు. ఈ ఖర్జూర వృక్షము ఎడారులలో పెరుగుతుందట. 100 అడుగుల ఎత్తు వరకు కూడా పెరుగుతుందట. చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుందట. దాని ఫలాలు కావచ్చు, ఆకులు కావచ్చు, చాలా అందంగా కనబడతాయి. ఈ వృక్షము యొక్క మ్రాను నుండి తీయబడినటువంటి రసము ఏదైతే ఉందో అది పానీయంగా తీసుకుంటారట. విత్తనాలైతే ఒంటెలకు దాణాగా ఉపయోగపడతాయట. దాని యొక్క ఫలాలు మనకు ఆహారంగా కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి. వీటి యొక్క ఆకుల నుండి, నార నుండి కూడా మరి తీసినటువంటి ఆ యొక్క నారతో లేదా ఆ యొక్క ఆకులతో చాపలను, బుట్టలను, తాళ్లను తయారు చేస్తారట. ఒక చెట్టే ఎంత ప్రయోజనకరంగా ఉందో ఆలోచన చేయండి. కొంతమంది జీవితాలు ఎవరికి ప్రయోజనకరంగా ఉండవు. వీరు దేవుని నమ్మిన వారే. అసలు వారికి వారే ప్రయోజనకరంగా ఉండరు. అట్టి వారిని చూచినప్పుడు శరీర సంబంధమైన తల్లిదండ్రులకు దుఃఖమే, ఆత్మ సంబంధముగా వారిని దేవునిలోనికి నడిపిస్తున్నటువంటి వారికి కూడా దుఃఖమే. ఇంకొందరు మనుషులుంటారు, ఎన్నో వ్యసనాలకు బానిసలైపోయి తమ యొక్క కుటుంబాన్ని ఎంతగానో ఏడిపిస్తూ ఉంటారు, కన్నీళ్లు పెట్టిస్తూ ఉంటారు, భార్య బిడ్డలకు సంతోషాన్ని ఉంచరు, వారిని హింసిస్తూ ఉంటారు. పైగా తమ శరీరాలను తామే హింసించుకునేటువంటి వారు కూడా లేకపోలేదు. 2 సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనంలో మనం చూస్తే, బిక్రీ కుమారుడైన షెబా అనేటువంటి ఒక పనికి మాలిన వాడున్నాడట. వాడు దావీదుకు వ్యతిరేకంగా ఇశ్రాయేలులను పురికొల్పాడు.
నిజమే, పనికి మాలిన వారు దేవుని యొక్క పనిని పాడు చేస్తారు. నిజమైన దైవ సేవకులకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతూ ఉంటారు. అట్టి వారికి తప్పకుండా నష్టం కలుగుతుంది. వెంటనే రాకపోయినా కొంతకాలానికైనా వారి ప్రవర్తనకు తగిన ప్రతిఫలాన్ని వారు పొందుతారు. చివరకు ఈ యొక్క షేబా అనేటువంటి పనికి మాలిన వాడంట తల నరకబడి నాశనం చేయబడ్డాడు. ఈ మాటలు మనకు 2 సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనంలో కనబడుతూ ఉన్నాయి. పనికి మాలినటువంటి మనస్సు కలిగిన వారు ఇతరులను పాడు చేయాలనుకుంటారు, కానీ చివరకు వారే పాడైపోతారు. క్రొత్త నిబంధనలో మార్కు సువార్తను రాసినటువంటి మార్కు మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇతని యొక్క పూర్తి పేరు జాన్ మార్క్. ఈయన తల్లి పేరు మరియా. ఈమె తన యొక్క ఇంటిని ఆరాధన జరగటానికి మరి తనంతట తానుగా స్వతంత్రంగా తన ఇంటిని ఇచ్చింది. ఆమె గృహంలో ప్రార్థనలు జరుగుతూ ఉండేవి. ఏ ఇంటిలో అయితే ప్రార్థనలు దేవుని సన్నిధి ఉంటుందో ఆ ఇంటి పిల్లలు లేదా ఆ యొక్క ఆవరణలలో ఉన్నటువంటి బిడ్డలు గుణవంతులుగా ఉంటారు. ఇదే క్రమంలో మార్కు రక్షించబడ్డాడు. దైవ సేవకునిగా దేవుని యొక్క పిలుపును పొందుకున్నాడు. పేతురు యొక్క నడిపింపులో మార్కు రక్షణలోనికి వచ్చాడు. అందును బట్టే పేతురు మార్కును మరి మార్కు కొరకు మాట్లాడుతూ నా కుమారుడు అని సంబోధించాడు. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో. అంతేకాదు, ఈ యొక్క మార్కు పౌలునకు బర్నబాకు కూడా మంచి పరిచారకుడుగా ఉన్నాడు. బర్నబా కూడా మార్కును ఎంతో ఆత్మీయంగా పెంచాడు, పరిశుద్ధాత్మలోనికి నడిపించాడు. 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే పౌలు మార్కు కొరకు రాస్తూ మార్కును పరిచారము నిమిత్తము ప్రయోజనకరమైన వాడని సంబోధిస్తూ ఉన్నాడు, రాసి ఉన్నాడు. సహోదరులారా, మనము ఎవరికైనా ప్రయోజనకరంగా ఉన్నామా? సంఘానికి, దేవునికి, లేదా నిష్ప్రయోజనమైన వారిగా ఉన్నామా? ఒక్కసారి మనలను మనము పరీక్షించుకోవాలి. దైవజనులు మన కొరకు చెప్పగలుగుతున్నారా? ఇదిగో పలాని వ్యక్తి ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉన్నాడు, లేకపోతే ఆమె ప్రయోజనకరమైనటువంటి కుమార్తెగా ఉంది అని మన కొరకు మనలను నడిపిస్తున్నటువంటి నాయకులు చెప్పగలుగుతున్నారా? లేదా దేవుడు నీ కొరకు చెప్పగలుగుతూ ఉన్నాడా? లేదా సంఘములో ఉన్న వారెవరైనా నీ కొరకు ఇదిగో పలానా సహోదరుడు, పలానా సహోదరి ఎంతో ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగా మాకు మాదిరికరంగా ఉన్నారు అని మన కొరకు ఎవరైనా చెప్పగలుగుతున్నారా? లేకపోతే ఈ దినమే మనము దేవుని సన్నిధిలో అడుగుదాము, ప్రభువా మమ్మలను ప్రయోజనకరమైన పాత్రలుగా మార్చండి అని.
ఈ ఖర్జూరపు చెట్టు యొక్క వేరులు చాలా లోపలికి వెళతాయట. ఏ పరిస్థితులు దానికి ఎదురైనప్పటికీ కూడా, తుఫానులే కావచ్చు, ఎడారిలో వచ్చేటువంటి ఇసుక తుఫానులే కావచ్చు, ఎలాంటి పరిస్థితులు దానికి ఎదురైనా అది ఏ మాత్రము కూడా కదలదట. చాలా స్థిరంగా ఉండేటువంటి చెట్టే ఈ యొక్క ఖర్జూరపు వృక్షము. దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము ప్రతి పరిస్థితులలో కూడా స్థిరంగానే నిలవబడాలి. అందుకనే దేవుడు మనలను ఖర్జూర వృక్షముతో పోల్చాడు. రక్షింపబడినటువంటి కొద్ది దినాల వరకు కూడా స్థిరంగా ఉంటున్నాము. శ్రమలు వచ్చినప్పుడు మన మాటలలో, మన యొక్క ప్రవర్తనలో మార్పులు వచ్చేస్తూ ఉన్నాయి. మనము కదిలిపోతూ ఉన్నాము దేవుని సన్నిధిలో నుండి. ఎంతోమంది భక్తుల కొరకు మనము విన్నాము, చదువుకున్నాము కూడా. వారు ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఏమాత్రము కూడా వారు కదిలిపోలేదు. యోబు కొరకు మీ అందరికీ తెలుసు, ఆయన ఎన్ని శ్రమలను ఎదుర్కొన్నాడు, తనకున్నదన్నీ పోగొట్టుకున్నాడు, ఆఖరికి బిడ్డలను కూడా పోగొట్టుకున్నాడు. కానీ ఏ మాత్రము కూడా కదలని స్థితిలో స్థిరత్వముగా మరి యోబు నిలవబడ్డాడు గనుకనే అంతగా దీవించబడ్డాడు. ఖర్జూర వృక్షాలు గుంపులు గుంపులుగా ఉంటాయట. ఇవి ఒంటరిగా ఉండడానికి ఏమాత్రము కూడా మరి ఇష్టపడవు. కొమ్మలు కూడా ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఉంటాయట. ఒంటరిగా ఉండుట ఏమాత్రము మంచిది కాదని దేవుడు ఏదెనులో పలికాడు. రక్షింపబడిన మనము, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము, సంఘముగా సిద్ధపడుతున్న మనము మంచి సహవాసాన్ని కలిగి ఉండాలి. ప్రభు అంటున్నాడు కదా, చిన్న మంద భయపడకండి అని చెప్పాడు. గొర్రెలు ఎప్పుడూ చిన్న మందగానే ఉంటాయి. మందలో ఉన్నటువంటి గొర్రెలను తోడేలు ఏమీ చేయలేదు. దొంగల చేతిలో చిక్కి గాయపరచబడినటువంటి వ్యక్తిని మంచి సమరయుడు పూటకూళ్లవాని ఇంటికి చేర్చాడు. పూటకూళ్లవాని యొక్క గృహము అంటే సంఘమే. సంఘ కాపరి పూటకూళ్లవాడు. సహోదరుడా, నిన్ను కాపాడటానికి, రక్షించటానికి, నీ కుటుంబానికి క్షేమము కలగటానికి దేవుడు నిన్నెవరికి అప్పగించాడు? నీవు వెళుతున్న సంఘ కాపరికి నిన్ను అప్పగించాడు. ఆ మందలో నుండి నీవు దూరముగా వెళ్ళిపోకూడదు. ఆ సహవాసాన్ని విడిచి నీవు దూరముగా ఉండకూడదు. దానికి చేరువగా ఉండాలి. నీవు ఏ యొక్క సంఘానికైతే మరి కట్టుబడి ఉన్నావో ఆ యొక్క నాయకునికి నమ్మకమైనటువంటి బిడ్డగా ఉండాలి, ప్రయోజనకరమైన బిడ్డగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీ సంఘములో ఉన్న వారందరినీ కూడా నీవు కలుపుకునే మనస్సు ఉండాలి. చాలామందికి కలుపుకునే మనస్సు ఉండదు. నేను, నా కుటుంబం అనుకుంటారు. ఇది దేవుడు ఇష్టపడేటువంటి స్వభావము కానే కాదు. దేవుడు నిన్నొక ఖర్జూర వృక్షముగా పోల్చి చెప్పాడు అంటే ఆయన నీలో కొన్ని అనుభవాలను కోరుకుంటున్నాడు. నీవు అందరినీ కలుపుకోవాలి. ఎవరిలో కూడా తప్పిదాన్ని ఎత్తి చూపకూడదు. వారిలో తప్పిదాన్ని ఎత్తి చూపే ముందు నిన్ను నీవు చూసుకుంటే, నీకు నీవు తీర్పు తీర్చుకుంటే నీలో ఎన్నో తప్పిదాలు కనబడతాయి. అందుకనే మనలను మనము సరిచేసుకున్నప్పుడు నీ తప్పిదాల ముందు నీ ఎదుటివాని యొక్క తప్పిదాలు చాలా చిన్నవిగా కనబడతాయి. అప్పుడు అందరూ నీకు స్నేహితులుగా ఉంటారు. మనుషులతో నాకు సంబంధం లేదు, ఎవరితో నాకు సంబంధం లేదు అని చెప్తూ ఉంటారు. ఒక్క మాట చెప్తాను, నీవు దేవుడు నీకు ఇచ్చినటువంటి ప్రతి సహవాసాన్ని కూడా పాడు చేసుకుంటూ వెళితే ఆఖరికి నీ వెంట నిలవబడటానికి నీ నీడ కూడా నీకు ఇష్టపడదు. లోపము లేనివారు ఎవరున్నారు? అందరూ లోపములు ఉన్నవారే. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని. నిన్ను ఎవరైనా ద్వేషిస్తున్నా, నిన్ను తృణీకరిస్తున్నా నీవు మాత్రము అది దృష్టిలో పెట్టుకోవద్దు. ఐక్యతగా ఉంటేనే ఆశీర్వాదము అని దేవుడు చెప్పిన మాటను నీ గుండెల్లో పెట్టుకుని నీవు మాత్రం సమాధానముతోనే వెళ్ళాలి. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాము. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటియున్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచియున్నాడు అని రాయబడింది. ఇప్పుడు మీరు వింటున్నటువంటి మాటలు ఒక వ్యక్తి మాట్లాడుతుంది అని అనుకుంటే ఆ మాటలలో నీకు ఏ ప్రయోజనం దొరకదు. దేవుడే నీతో మాట్లాడుతున్నాడు అని నీవు అనుకున్నట్లయితే తప్పకుండా ఈ మాటల ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తాడు. ఆలోచించండి, సౌలు దావీదును ఎంతో ద్వేషించాడు. ఎంత ప్రేమిస్తున్నా ఇంకా అంత విషపు చూపునే మరి దావీదు మీద నిలిపాడు. ఒకానొక దినాన సౌలు దావీదు యొక్క చేతిలో చిక్కాడు. ప్రాణం తీయటం చాలా తేలిక దావీదుకి, కానీ దావీదంట సౌలును ప్రేమించి ప్రాణం తీయకుండా విడిచిపెట్టాడు. ఇదే కదా నిజమైనటువంటి ప్రేమ. కలహాన్ని కొని తెచ్చుకోవాలి అంటే ఎంతసేపు పట్టుద్ది? కానీ కలహాన్ని ప్రేమతోనే రూపుమాపాడు దావీదు. దానికి ప్రతిఫలంగా దేవుడు దావీదును హెచ్చించాడు. సౌలు యొక్క కుయుక్తి సౌలునే పట్టుకుంది. తన యొక్క తరాన్ని లేదా తన వంశాన్నంతటిని కూడా నాశనం చేసింది సౌలు యొక్క భక్తిహీనత. ఈనాడు ఎన్నో సంఘాలలో ప్రేమలు లేవు, కుటుంబాల్లో కూడా ప్రేమలు కనబడటం లేదు. అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది అని దేవుని యొక్క వాక్యమే చెప్తూ ఉంది.
ప్రేమలో త్యాగం ఉంటుంది, ప్రేమలో బాధ్యత కూడా ఉంటుంది. ఖర్జూర వృక్షములో నుండి ఎన్నో ఆత్మీయ అనుభవాలను మనము తెలుసుకున్నాము. దీనితో మన యొక్క ఆత్మీయ జీవితాన్ని సరిచూసుకుందాము. దేవుడు నీతిమంతులను ఖర్జూర వృక్షముతో పోల్చాడు. దేవుడు మనకు చూపించిన ఈ ఖర్జూర వృక్షముతో మన జీవితాలను మనమే సరిచూసుకుందాము. ఏవైనా లోపాలుంటే సరిచేసుకుందాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనను వినటం కాదు, ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రమునైనా కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇంతవరకు నైనా అయా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఎన్నో లోపాలు మేము కలిగి ఉన్నాం. అయినప్పటికీ కూడా నీ బిడ్డలుగా మేము పిలువబడ్డాము, నీ రక్తంలో మేము కడగబడ్డాము కనుక మమ్ములను నీతిమంతులు అని పిలిచావు. ఈ నీతిమంతులను విలువైన ఖర్జూర వృక్షముతో పోల్చావు నాయన. మా జీవితాలు అయ్యా అందుకు సరిగా ఉన్నాయో లేదో అయ్యా ఈ దినము వాక్యాన్ని మా ముందుకు తీసుకొని వచ్చావు తండ్రి. అయ్యా నీ వాక్యము మాకు వినబడుతున్నప్పుడు ఎన్నో లోపాలు నాయనా మాలో కనబడుతూ ఉన్నాయి. క్షమించండి అయ్యా, మన్నించండి. సరిచేసుకునే మనసులను మీరు మాకు అనుగ్రహించండి. మేము ప్రయోజనకరమైన వారిగా ఉండుటకు సహాయమును చేయండి దేవా. మార్క్ వలెనైనా మేము కూడా ప్రయోజనకరమైన వారిగా ఉండాలి ప్రభువా. దయచేసి అట్టి సాక్ష్యాన్ని సంపాదించుకునే కృపను మీరు మాకు అనుగ్రహించండి. ఈ యొక్క మాటలను ఓపికతో ఇంత సమయము కూడా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. నీ కృపలతో బిడ్డలను వర్ధిల్లపరచండి నాయన. అయ్యా వారికి ఏ యొక్క అవసరాలు ఉన్నాయో, అక్కరలు ఉన్నాయో ప్రభా, నీ బిడ్డలు నాయన వాటిని నీకు చెప్తూ ఉన్నప్పుడు స్వామి వాటిని ఆలకించి వాటికి జవాబును అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా నాయన అయా బిడ్డలు నా తండ్రి నాయన అయా వారు చేస్తున్నటువంటి పనులు కావచ్చు, వారు చేస్తున్న ఉద్యోగాలు కావచ్చు, నూతనముగా ప్రారంభిస్తున్నటువంటి పనులు కావచ్చు, అన్నీ కూడా ఆశీర్వాదకరంగా విజయవంతంగా సాగుటకు కృప చూపించండి ప్రభా. మేమందరం కూడా నీ రాకడకు సిద్ధపరచబడే గుంపులో ఉండుటకు సహాయమును చేయండి. నీ రాకడ కొరకు నైనా ఎదురు చూచే గుంపులో మేము ఉండుటకు, ఎత్తబడే గుంపులో మేము ఉండుటకు కృప చూపించండి. ఎందరో మనుషులు నాయన అయ్యా ప్రేమిస్తున్నారు కానీ ద్వేషించబడుతున్నారు. ఈ వాక్యము ద్వారా ఎందరైతే ప్రభువా నిజమే నా జీవితం ఇలాగే ఉంది అని బాధపడుతూ నీ సన్నిధిలో నాయన ఒప్పుకోలు ప్రార్థనను చేస్తున్నారు, నిరాశతో కృంగిపోయి ఏడుస్తూ ఉన్నారు, చూస్తున్న దేవుడవు తప్పకుండా బిడ్డలకు సహాయమును చేయండి. వారి కన్నీళ్లను తుడవండి ప్రభువా. ఏ యొక్క నోటితో అయితే స్వామి మా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పారో అదే నోటితో దేవుడు మా పక్షమున బలమైన కార్యమును చేసి ఉన్నాడు, మా శత్రువులను మాకు మిత్రులుగా మార్చి ఉన్నాడని ప్రభా చెప్పే సాక్ష్యాన్ని, దావీదు వలె హెచ్చించబడే జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించి నీ కృపలతో వారందరినీ వర్ధిల్లపరచమని, మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.